నమస్తే అండి. ఇప్పుడు మనం మంగళగిరి పోలీస్ స్టేషన్ గేట్ బయట ఉన్నాం. మీరు చూస్తే ఈ F I R four twenty cheating case అంటూ నమోదు చేసినారు. ఈ నమోదు చేసిన కేసులో కేసులో నమోదైనవి, ఇతని పేరు చూస్తే పోతురాజు, బండ్లమూడి పోతురాజు, బండ్లమూడి ప్రవీణ్ కుమార్, బత్తినేని దశరథరామయ్య, అనిత అంటూ ఇలా ఎంతమంది పేర్లు పెట్టారు చూడండి.
బండ్లమూడి పోతురాజు, బండ్లమూడి ప్రవీణ్.
ఒక ఆరుగురు పేర్లు పెట్టారు. A one, A two, A three, A four, A six వరకు. ఓకేనా? నమోదు చేసిన కంప్లైంట్ పూర్తిగా సివిల్ దావాకి సంబంధించినటువంటి కంప్లైంట్. గో బ్యాక్. సివిల్ దావాకి సంబంధించిన కంప్లైంట్. మామూలుగా మనం చెప్తాం కదా, పోలీస్ స్టేషన్ లో సివిల్ కేసులు చూడబడవు అనేసి. సో పోలీస్ స్టేషన్ లో సివిల్ కేసులు చూడకూడదు అంటూ కూడా కోర్టు ఎన్నో చట్టాలు చెప్తుంది. అయినా సరే గౌరవ పోలీసు వారు పోలీస్ స్టేషన్ లో సివిల్ కేసులు కట్టి, ఎవరైతే నా క్లయింట్ బత్తినేని దశరథరామయ్య అనే వ్యక్తి గతంలో ఇతని మీద ఒక దావా వేసినారు కోర్టు. ఏడు వాయిదాలు ఎనిమిది వాయిదాలు తిరిగినాడు. ఎనిమిదో వాయిదాకి ఏది పోతురాజు గారు దశరథ రామయ్య గారి మీద కేసు కట్టాడు. ఈ కేసు కట్టడానికి ముందు అతను మనకిచ్చినటువంటి సవాల్, నువ్వు నాయుడు అయితే బయటికి రా, నువ్వు మొగోడు అయితే బయటికి రా, నువ్వు పుట్టినందుకు లేకపోతే మీ అమ్మా నాన్న నిన్ను కన్నందుకు మీ అత్త మామలు మీ అమ్మా నాన్న అందరి మీద కేసులు గట్టి చూపిస్తా, నేనేంటో చూపిస్తా, నేనేం చేస్తానో చూడు అంటూ సవాళ్ళు ఇసిరాడు. ఇక్కడ కులాల కుంపట్లు రేపడం కోసం కాకపోతే నువ్వు నాయుడు పొడక పుడితే బయటికి రా, నువ్వు మొగోడు అయితే బయటికి రా అనేది ఒళ్ళు పొగ మాటలేందుకు, ఒళ్ళు కొవ్వు మాటలేందుకు? చరిత్రలో ఇంతవరకు మంగళగిరి కాన్స్టిట్యున్సీ గెలిచిన చరిత్ర ఉందా? ఇప్పుడు కదా అందరూ కూటమి గెలిపించుకుంది. ప్రభుత్వాన్ని కష్టపడి అన్ని కులాలోళ్ళు కలిపి ఫామ్ చేసుకుంటే మీరు ఆ కులం, మీరు నాయుడు అయితే బయటికి రా, నువ్వు మొగోడు అయితే బయటికి రా, ఒళ్ళు కొవ్వు మాటలు కాదు. సో అదే రకంగా ఒక వివాహిత భార్య మీద, ఒక ఒక భార్య మీద లేకపోతే ఇద్దరు పిల్లలు ఇంజనీరింగ్ చదివే పిల్లల మీద కేసులు నమోదు చేశారు. వీళ్ళిద్దరికీ గొడవ ఉండొచ్చు, వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవాలా? భార్య మీద, పిల్లల మీద, తల్లిదండ్రులు వయసు అండి, మీరు చూడండి వాళ్ళ వయసు ఎనభై ఎనభై ఏళ్ల వయసు, ఆ డెబ్బై ఏళ్ల మహిళ, వీళ్ళని కేసులో లాగారు. వీళ్ళ ఇంట్లోంచి బయటికి కూడా రాలేరు. ఒక ఆయన గవర్నమెంట్ హోల్డర్, పెన్షన్ హోల్డర్, వీళ్ళకేం సంబంధం అంటే పాపం పోతురాజు గారు మనకి ముందే చెప్పారు, వచ్చింది మా ప్రభుత్వం, ఎస్ఐ మావోడు, సిఐ మావోడు, అంటే మా కులపోడు, మేమేమైనా చేస్తామని. ఏమైనా చేస్తారంటే కేసులు కట్టేస్తారా? ఏమైనా చేస్తే కేసులు ఇన్వాల్వ్ చేసేస్తారా? ఇప్పుడు కూడా ఎనిమిది నెలల నుంచి జరుగుతుంది ఈ కేసు. నేను గౌరవ ఎస్ఐ వారికి కంప్లైంట్ ఇచ్చున్నాను, సిఐ గారికి చెప్పున్నాను. ఇప్పుడు ఎందుకు ముందుకు వచ్చినామంటే, నిన్న మొన్న ఒక ఫార్చునర్ కారు బయటకు వచ్చి కాపు కులస్తుల్ని తొక్కిచ్చి వెనక్కి ముందుకి తొక్కిచ్చి నేనేంటో చూపిస్తాను అన్నారు కాబట్టి, అలాగే మళ్ళీ తొక్కిచ్చి చంపుతాం, నేను నా ప్రతాపం చూపిస్తా, నేను చెప్పినట్టు అందరి మీద కేసులు కట్టాను అని మాట్లాడుతున్నటువంటి వారికి ఒకవేళ మళ్ళీ అలాగే కొవ్వెక్కి మదంతో, అధికార మదంతో, లేకపోతే అధిక కులం అనే మదంతో మళ్ళీ చంపిస్తారేమో, ముందుగా తక్షణ చర్యలు తీసుకోండి గౌరవ ఎస్ఐ వారు అంటూ నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ కూడా నమోదు చేసినారు, ఇప్పుడే అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చినారు. అయితే పాపం ఎవరైతే కంప్లైంట్ దారుడు ఉన్నాడో అతను మాట్లాడినటువంటి మాటలు మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అతను చెప్తూ ప్రస్తావించిన మాట
నిన్ను నీ కొడుకు
ఇది రండి ఒకసారి.
ఊరు సాగుపడి నా కొడక, నీ సంగతి తెలుసుకున్నప్పుడు
సరే, ఇప్పుడు ఇగో నీకు భయపడి ముసుగేసుకొని తిరిగేది ఏం కాదుగా.
నువ్వు ముసుగేసుకు తిరుగుతున్నావు మా ఆడమకం నా కొడక, ముసుగేసుకు తిరుగుతున్నావు.
ఎందుకు వాయిదాలు
ఆ ముసుగేసుకు తిరుగుతున్నావు నువ్వు ఆడమకం నా కొడక నువ్వు.
నీకు డబ్బులు చేతకాల.
ఆ
ఇప్పుడు దాకా నోరు ఎక్కువ జారావు, గుర్తుపెట్టుకో.
నేను నీకు తక్కువ జారా ఇప్పుడు దాకా, నీకు ఇప్పుడు దాకా రాము గారనే మర్యాద ఇచ్చా, నీకు తక్కువ జారా. ఆ నువ్వు రా ఊర్లోకి రా, నువ్వు నువ్వు ఊర్లోకి రా, నీ సంగతి తెలుసుకుంటారా.
సరే, ఏంటి నీ బెదిరింపు ఏంటి? ఏం చేస్తావు చెప్పు.
ఆ సరే, నువ్వు నీ నువ్వు మగ పుట్టక పుట్టుంటే, మీ నాన్నకు నువ్వు కరెక్ట్గా పుట్టే ఉంటే నువ్వు రా నా కొడక.
నేను నువ్వేం చేస్తావు అన్నా ఊళ్ళోకి వస్తే నువ్వేం చేస్తావు?
నువ్వు నువ్వు మగ పుట్టక పుట్టుండి మీ నాన్నకు నువ్వు కరెక్ట్గా పుట్టుంటే రా నా కొడక కంపెనీ కాడికి రా.
సరే, ఏం చేస్తా?
ఆ ఏం చేస్తాను రా, నువ్వు మగ పుట్టక పుట్టుంటే రా కంపెనీ కాడికి రా.
సరే, నేను మగోడిని, నాయుడిని, ఏంటి మా అమ్మని తిట్టావు, నాయుడు కులం అన్నావు, నీ మగోడిని కాదన్నా ఎన్నో చెప్పావు, ఏం చేస్తావు చూద్దాం.
రా రా నువ్వు రా కంపెనీ కాడికి రా, రా నా కొడక కంపెనీ కాడికి రా.
సరే, ఇగో ఎక్కువ మాట్లాడుతున్నావు మళ్ళీ,
నువ్వు రా నా కొడక, నువ్వు కం ఎక్కువ కాదు నీకు తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు రా నా కొడక, నువ్వు కంపెనీ కాడికి రా.
నీ మాటల్లో దమ్ము చూపిద్దాంలే, కానీ కోర్టులో తేల్చుకుంటే నువ్వు.
సరే రా రా. ఆ కోర్టులో తెచ్చుకుంటా నీ అమ్మ కొత్త దగ్గర చేస్తున్నది రా నా కొడక, నీకు నీకు ఎంత చేయాలంత చేస్తాను రా నీకు.
సరే,
నీ కొడుకుని నిన్ను నీ కొడుకుల్ని మొత్తాన్ని మగ్గ పొడిపిస్తారా నా కొడక.
ఆ రా, సరే సరే సరే, ఇదే మాట మీద ఉండు.
రా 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 రా
విజయవాడ అమ్మవారి సాక్షిగా ఆ రా. నువ్వు మళ్ళీ శివదీక్ష కూడా చేస్తావు.
రా నువ్వు నువ్వు అరే నువ్వు ఎదవ బొట్లు పెట్టి ఎదవ సాములు కొనుక్కొస్తాం కాదురా, మనిషి సాక్షిగా చేయాలా నువ్వు నాకు మనిషి సాక్షిగా.
నా డబ్బులు నాకు భారత ఇంత గొడవ ఉండదుగా,
నీ డబ్బు ఈ నిమిషాన్ని బాధ్యత, నీ డబ్బు
అప్పుడే ఇస్తే ఈ గొడవ ఉండదుగా.
నీ డబ్బులు ఈ నిమిషాన్ని బారదింగుతా.
ఇప్పుడు ఎవరికి కావాలి? నాకు అవసరమైనప్పుడు నాకు సంవత్సరం అయింది నువ్వు కంపెనీ కొనుక్కొని,
సంవత్సరానికి వడ్డీ ఎంత అయిద్దిరా?
సంవత్సరం అయింది.
సంవత్సరానికి వడ్డీ ఎంత అయింది? వడ్డీ ఎంత అయింది నీకు? వడ్డీ ఎంత అయింది నీకు?
గో గో మాట్లాడదామంటే నాలుగు రోజులు కూర్చుందాం. కాదు బాబు అంటే కోర్టుకి వెళ్తామే నువ్వు, లేదంటే నీ దగ్గర దమ్ముంది నువ్వు చేసుకోవటమే, అంతేగా.
సరే అయితే నీ నీ దగ్గర దమ్ముంది నువ్వు చేసుకో, నా దగ్గర దమ్ముంది నేను చేసుకుంటా.
నాకేం లేదు, నేను కోర్టులో వేసాను లీగల్ గా, ధర్మంగా.
సరే
బాబు నాకు డబ్బులు ఇవ్వాలా, ఇప్పిండి అయ్యా.
నీ అమ్మ కొత్త దెంగిచ్చి ధర్మంగా ఇస్తారా, అప్పుడు ఇస్తారా.
సరే సరే
రా రా రా. నీ అమ్మ నీకు కొంచెం కొత్త రా. నీ నీకు పుట్టినందుకు నువ్వు వాళ్ళకు పుట్టినందుకు వాళ్ళని కూడా పెడతారా, ఇంకా రేపు పొద్దున పెడతారా?
సరే, నీ దగ్గర ఓపిక, నీ దగ్గర ఓపిక,
పెడతాను రా, పెడతాను రా. నిన్ను నీ కొడుకుల్ని నా కొడక నువ్వు అనుకుంటున్నావేమో నీ ఒక్కరితో వదిలి పెడతాను అనుకుంటావు. నిన్ను నీ కొడుకుల్ని నీ మామని మీ అమ్మని మీ నాన్నని అందరినీ పెడతాను రా, పెడతాను రా. రా నా కొడక నువ్వు రా.
నీ ఓపిక.
సో ఇప్పుడు ఏదైతే మీరు రికార్డింగ్ విన్నారో అతను చెప్పినట్టుగా అతను చెప్పినట్టుగా ఈ కేసులో ఎప్పుడు ముద్దాయి కంప్లైంట్ వీళ్ళిద్దరే, అంటే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఎవరైతే ఆరోపించినారో వారి మీదే. కానీ ఎప్పుడు తల్లిదండ్రులని భార్యని బిడ్డల్ని కలిపినటువంటి చరిత్ర లేదు. కానీ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఎస్ఐ మా కులపోడు, సిఐ మా కులపోడు, ఎమ్మెల్యే మా కులపోడు అనే అధికార మదంతో ఈ రోజు ఈ కంప్లైంట్ లో ఇంతమందిని పార్టీలుగా చేర్పించారు. సో గౌరవ ఎస్ఐ గారికి చెప్పినాను, ఈ కేసులో ఇంతమందిని పార్టీలుగా పెట్టకూడదు కదా సార్ అంటే, మేము ఎంక్వైరీ చేపిస్తామండి, కంప్లైంట్ లో ఇచ్చిన వాళ్ళందరి పేర్లు రాసేసినాం, మేము ఎంక్వైరీ చేపించి ఒక నాలుగైదు రోజుల్లో తీయిస్తామని ఎనిమిది నెలల క్రితం చెప్పాను. సో ప్రాసెస్ జరుగుతుంది అన్నారు, ఒక రెండు మూడు రోజుల్లో తీపిస్తామని అన్నారు. సో ఇప్పుడు అతను బూతులు తిట్టాడు, ఒకవేళ అతను మళ్ళీ నా అధికారం ఉంది నా ప్రభుత్వం ఉందని మళ్ళీ తొక్కిస్తాడేమో, ఎందుకు వచ్చిన గొడవ, ముందుగానే అతను ఇలాంటి వాడు ఇలా అనుకున్నట్టుగానే అందరి మీద కంప్లైంట్లు కట్టాడు, ఇది ఒక ఎస్ఐ వల్ల ఒక సీఏ వల్ల సాధ్యమయ్యే పని కాదు ఇంతమందిని పార్టీగా పెట్టడం అంటే. సో ఇతను వెనకాల ఎవరో ఉన్నారు, దగ్గరుండి చేపిస్తున్నారు. ఆ ఉన్నవారు మళ్ళీ ఏదైనా చేసి ఇతని గొడవ కారణమో లేకపోతే ఫార్చునర్లతో తొక్కించడాలు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి గౌరవ ఎస్ఐ గారికి కంప్లైంట్ నమోదు చేయడం అండి. ఆయన కూడా దీని మీద సివియర్ గా తీసుకుంటానండి, ఎటువంటి ఘటన చూడకుండా జరగకుండా చూస్తాము, ఇది కులాల గొడవలుగా రెచ్చగొట్టకుండా వాళ్ళిద్దరికీ కూడా నేను అవతల వాడికి నేను గట్టిగా భయం చెప్తాను అనేది కూడా చెప్పడం జరిగిందండి. ఎనీవే ఎనీవే ఎనిమిది నెలల క్రితం జరిగింది, నేను ఎందుకు బయట పెట్టలేదంటే అనవసరంగా కులాల గొడవలు అవుతాయని. కానీ ఈ రోజు అధికార మదంతో ఒక కులం ఇంకో కులాన్ని తొక్కి చంపేస్తున్నారనే కంప్లైంట్లు కుల సంఘాలు రేపుతున్నారు కాబట్టి మళ్ళీ ఇది కూడా ఏ రకంగా దారితీస్తుందో ముందుగానే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం అవసరం కాబట్టి ఇచ్చినానండి. ఎస్ఐ గారికి కూడా చెప్పినాను. అదే రకంగా దీని గురించి ప్రస్తావిస్తున్నటువంటి అడ్వకేట్ రజనీ అనేటువంటి నన్ను దొంగల పార్టీ మీది, జనసేన పార్టీ దొంగల పార్టీ, నువ్వు దొంగలకి సపోర్ట్ చేస్తావు, నువ్వు పనికి మాలిన దానివంటూ కూడా మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ స్క్రీన్ షాట్లు కూడా నేను గౌరవ ఎస్ఐ గారికి చూపించినాను. నీకు దమ్ముంటే పోలీస్ స్టేషన్ రా మాట్లాడుకుందాం రా, పనికి మాలిన వాళ్ళు ఎవరో పనికొచ్చే వాళ్ళు ఎవరు, ఎవరిది దొంగల పార్టీనో ఎవరిది కేసుల పార్టీనో తర్వాత చూసుకుందాం, నువ్వు ముందురా అనేది కూడా నేను మెసేజ్ కి రిప్లై ఇచ్చినానండి. సో అది మాత్రం నేను కంప్లైంట్ ఇవ్వలేదు. సో అది కంప్లైంట్ ఇవ్వలేదు. అది ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ చేయాలో అతనికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు. సో ఇప్పుడు వీళ్ళ ప్రాణాల వరకు రక్షణ కల్పించండి అంటూ గౌరవ ఎస్ఐ వారి గారి ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని సిఐ గారి దగ్గరికి డిఎస్పీ గారి దగ్గర కూడా తీసుకువెళ్తాం.